ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మత్మ్ం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమోం నమిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారమండి నేను ఫాళపర్తి గురునాథ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్యా ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంగారకుడు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివర్లో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మ జాతకంలో ఉండే ఇది ఒక దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణం చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మి లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి గ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాణ స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీ కొంత చేస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య సూర్యబగంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృక్షిక రాసులో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనస్ రాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాసులో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడు అంతా కూడా వృచ్చిక సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెప్పిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతకృతంలో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకత్తులు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు గానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలు అంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వారికి మేషా ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా విక్షంలో ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం కన్యా రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా ధనసరాశిలో ప్రవేశం చేసుకున్నారు అంగారకుడి మార్పు వల్ల కన్యా రాశి జాతకులకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి వివిధ రాశుల్లో ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా చూసుకుంటే అతిచారంలో సంచారం అంతా కూడా మార్పు జరుగుతుంది మిథున రాశిలో సంచారం చేసుకుంటారు ఇక్కడ మీకు జాతకరీత్యా కొంచెం గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గురువు యొక్క దృష్టి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ రాశి మీద ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే సమసప్త వీక్షణ అంతా శనీశ్వర దృష్టి అంతా కూడా కన్యా రాశిలో అంతా ఉంటుంది కానీ స్వల్పంగా మీకు అనారోగ్య సూచన చెప్పడం జరుగుతుంది ఆర్థికంగా శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా వ్యాపారంలో మార్పులు జరగడానికి ప్రణాళికలు వేసుకుంటారు స్నాన చలనం అంతా కూడా యోగరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే గృహయోగం స్థితించడానికి కానీ భూమిని కొనుక్కోవడానికి కానీ భూమి కోసం కానీ గృహం కోసం కానీ లోన్స్ అనేవి చేయడం కానీ చేస్తూ ఉంటారు ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా శరవణ నమ ఓం బి నమ ఓం ఓం బోంణ బమహ నామాన్ని జపాన్ని ఆచరించండి రుణముక్తుడైన ప్రధానంగా రుణముక్తేశ్వరుడైన ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి వారి కవచం కానీ సుబ్రహ్మణ్య స్వామి వారి భుజంగ స్తోత్రం కానీ ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి క్రితంగా దానియ పళ్ళు దానం చేయడం మంగళవారం రోజున విశేషంగా మీరంతా కూడా ఎర్రటి వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల ఆర్థిక రుణవాదాలు ఇచ్చి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ ఉన్న వాళ్ళకు కానీ ఐటీ రంగంలో వాళ్ళకు కానీ ప్రధానంగా టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ వివిధ వ్యాపార రంగంలో ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళైన కానీ హోటల్ రంగుల వల్ల కూడా మంచి లాభాలంతా కూడా డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం అవుతుంది రవి మార్పు మరియు బృహస్పతి మార్పు అంతా కూడా అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం ప్రధానంగా విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారం లభిస్తుంటాయి మీరు కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి కావున కన్యా రాశిదాతులంతా కూడా ఆచితూచి మీరు ఖర్చులు పెట్టడం వల్ల ఖర్చులంతా కూడా అదుపులో ఉంటాయి మీకు అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ప్రతి విషయంలో కూడా పది సార్లు ఆలోచించి ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా లాభాలు సిద్ధి లేదా అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల మంచి లాభాలు లాభాలుగాంచడానికి విశేషమైన పుణ్య కాలంగా చెప్పడం జరుగుతుంది డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజ్య కారణం కారణమవుతుంది కాన ప్రతినించ కూడా పరిష్కారం ఆచరించండి దత్తాత్రేయ స్వామి వారి యజ్ఞాతి కర్తల్లో పాల్గొనండి విశేషమైన ప్రయోగం తీస్తుంది ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతి కర్తలు ఆచరించాలి మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా దేవి యొక్క కవచాన్ని పారాయణం చేసుకోవడం కానీ దేవి సహస్రనామాన్ని ప్రతినించడం కూడా రెండు సార్లు చదువుకోవడం ప్రతినించం కూడా మహాలక్ష్మి దేవి వారికి ప్రధానంగా అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క పశుకొమ్ములతో మాల సమర్పిస్తూ ఉండడం వల్ల విశేషమైన ప్రనియోగం శిధిస్తుంది మహాలక్ష్మిదేవికి అంతా కూడా తామర పూలతోటి మల్లెపూలతోటి తులసి మాలతోటి విశేషమైన అర్చ విధానంగా ఆచరించడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధన్లాభం అంతా ప్రసిందించడానికి ఆస్కారం ఉంటుంది దేవి ప్రీతికరంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితం పొందుతారు ప్రతినించానికి కూడా మీరు చెప్పే పరిష్కారం ఆచరించండి గోమాత సేవ విశేషంగా చేయండి రావి చెట్టు కంతా కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ఆవునితో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అక్కడ మహాలక్ష్మీదేవి దేవి కానీ దత్తాత్రేయ స్వామి వారి అష్టోత్త కానీ కగ్గమైన స్తోత్రంతో కానీ ఈ యొక్క స్తోత్ర పట్టణం చేసుకొని అక్కడ ఒక బెల్లాన్ని గుడాన్ని నివేదన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై పడనంతా కూడా నివేదన చేయడం சுபிரமணியஸ்வாமி வாரிக்கு நிதிக்கரங்க பிரதானங்க ஓம் சரவண பவாயன மகாநா ஆச்சரிச்சு சுபிரமணியாக்கு நிதிக்கிரங்க மங்களவாரால்தான் நியமப்தங்க பதார மங்களவாரா காய இரவை மங்களவாரா காண ஈக்கிஷேகாது చేయించడం జపానీ ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాణి స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్త్రి ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యా సమర్పించడం వల్ల జన్మజాతకంలోనే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి వీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హుమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగా హోమాలు అంతా కూడా ఆచరించడం శాంతి హుమాది కార్యక్రమాలు జపాలు దానాలు తట్నాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సంగా యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం త్రియుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాల ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించ కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవనేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయన నామాని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఆ యోగం యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాది వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి త్రీమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత్రేన దత్తాత్రే ఆయన